Friends, welcome back to our channel. దేశంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 6,000 అందిస్తోంది. 3 విడతలుగా 2,000 చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తోంది. ఇప్పటి వరకు 19 విడతల నిధులు విడుదల చేశారు. ఫిబ్రవరి 24, 2025 రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. నిధులపై చర్చ కొనసాగుతోంది. ఈ ఏడాది జూన్ నెలలో 20వ విడత నిధులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈసారి సుమారు 3 కోట్ల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాకపోవచ్చని సమాచారం. లబ్ధిదారుల్లో చాలామంది అర్హత లేని వారు లేదా ఈకేవైసీ పూర్తి చేయని వారు ఉన్నట్లు మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనర్హత జాబితాను విడుదల చేసింది. ఆ లిస్టులో ఉన్న వారి తనిఖీ చేస్తూ ఎప్పటికప్పుడు పేర్లను తొలగిస్తున్నారు. ఇక PM కిసాన్ సాయం అందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. ఇంకా సుమారు 3 కోట్ల మంది వరకు ఈకేవైసీ పూర్తి చేయలేదని తెలుస్తోంది. అందులో ఎక్కువ శాతం కొత్తగా పేర్లు నమోదు చేసుకున్న వారే ఉన్నట్లు తెలుస్తోంది. 20 విడత నిధుల విడుదలలోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే 2,000 జమ కానున్నాయి. ఎవరైనా విఫలమైనట్లయితే వారి ఖాతాల్లో డబ్బులు జమ కావని గుర్తుంచుకోవాలి. ఇదిలా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాతలకు అండగా నిలిచే పథకాలను అమలు చేస్తున్నాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు రైతులకు ప్రతి ఏటా పెట్టుబడి సాయం చేస్తూ ఉన్నాయి. మోదీ సర్కారు కూడా చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం చేస్తోంది. అయితే మీకు అన్ని అర్హతలు ఉండి PM కిసాన్ డబ్బులు రావట్లేదా? అయితే కారణమేంటో తెలుసుకోవడం, పరిష్కరించుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కింద లాభం పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. మీరు ఇంకా ఈకేవైసీ చేయకపోయినా లేదా మీ సమాచారం తప్పుగా ఉన్నా అకౌంట్లో డబ్బులు పడవు. ప్రతి ఒక్కరు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ను లింక్ చేసుకోవడం తప్పనిసరి. ఇలా బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ లేకపోతే ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవ్వచ్చు. ఇది మీకు కిసాన్ డబ్బులు పడకపోవడానికి ప్రధాన కారణం. మీ బ్యాంకు ఖాతాలో డీబీటీ సేవ యాక్టివ్గా లేకపోతే డబ్బు ట్రాన్స్ఫర్ కాదు. అంటే ఇలా ప్రభుత్వం నేరుగా లబ్ధిదారులకే డబ్బులు అందించే పథకాలను డీబీటీ తప్పనిసరి. కాబట్టి మీ అకౌంట్లో డీబీటీ యాక్టివ్గా ఉందో లేదో చూసుకోండి. చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు భూ యాజమాన్య అర్హత కోసం భూమి ధృవీకరణ తప్పనిసరి చేశారు. ఇది పూర్తి కాకపోవడం కూడా PM కిసాన్ డబ్బులు పడకపోవడానికి ప్రధాన కారణం. బ్యాంక్ లేదా ఆధార్ సమాచారంలో మార్పులు, అప్డేట్ చేయకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు వివరాలను సరిచూసుకోండి. ఇలా మీకు PM కిసాన్ డబ్బులు పడకపోవడానికి ఏదైనా కారణం కావచ్చు. అదేంటో మీరే కనుక్కోవాలి. ఆ సమస్యను పరిష్కరించుకున్నారో మీ డబ్బులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే మీరే నష్టపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.